హలో అండి అందరికీ, welcome back to one more mini vlog. ఈరోజు మన వీడియో వచ్చి ఆలు బఠానీ కుర్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా నా స్టైల్లో. రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఎలానో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు వేసుకొని ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఏం లేదు, ఒక హాఫ్ ఇంచు కొబ్బరి చిప్ప అండ్ అలాగే టూ ఆనియన్స్, టూ టమాటోస్ వేసి మిక్సీ పట్టుకొని వేయించి వేసుకోవడమే. అది పచ్చి స్మెల్ పోయిన తర్వాత పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి ఉప్పు, కారము, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి వేసి అవి కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి క్యారెట్, ఆలు, ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న బఠానీలు కూడా వేసి కొంతసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి సాంబార్కి తగినట్టు వాటర్ వేసుకొని ఉడికించుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకుంటే మన సాంబార్ రెడీ అయిపోయింది.